C M R Shopping Mall Dasara Dhamaka offers. అద్భుతమైన ఆఫర్స్ తో పాటు అబ్బురుపరిచే స్పాట్ గిఫ్ట్స్.
మీ ఇద్దరికి ఒక వెయ్యి రూపాయలు ఇస్తే ఎలా స్పెండ్ చేయగలరు? ఒక వెయ్యి రూపాయలు వన్ మినిట్లో అయిపోవాలి.
వన్ మినిట్లో అయిపోవాలా?
అయిపోవాలి.
నేనేం చేస్తాను అంటే వెయ్యి రూపాయలు ఇస్తే ఫస్ట్ దీనికి హండ్రెడ్ రూపీస్ ఇస్తా, డైరీ మిల్క్ కొనుక్కుంటుంది అది తినుకుంటూ.
Dairy milk.
పప్పు ఏం చేస్తుంది అంటే అది తీసుకెళ్ళి డ్రెస్ కొనుక్కుంటుంది.
కానీ ఇప్పుడు డ్రెస్ కొనుక్కోను, ఎందుకంటే డ్రెస్లు వేసేసుకొని ఉంటాము. ఓన్లీ వన్ థౌసండ్ రూపీస్ అట్లా స్పెండ్ చేయమంటే ఇద్దరు ఉండే మంచిగా ఏదైనా తీసుకొని వచ్చి తను మాట్లాడుతూ ఉంటుంది, చక్కగా వంట చేసి ఇద్దరం కూర్చొని మాట్లాడి ఒక మూవీకి వెళ్తాం.
బా okay. Who takes longer to get ready and how long? స్వప్నక్క.
అంటే నేను శారీ అవన్నీ వేసుకొని కొంచెం రెడీ అవుతారా, తిను ఏముంది తినలా రెడీ ఉంటే నేనే ఫస్ట్ రెడీ అవుతా.
అవును స్వప్నక్క. అసలు రెడీ అయ్యేది ఏముంది, బట్టలు వేసుకొని వచ్చేస్తుంది.
రెడీ అయితే ఏముంది అంత మామూలుగా ఇంట్లో ఉంటే నేను కూడా ఏం రెడీ అవ్వను, కానీ ఇంకా శారీ వేసుకోవాలి బయటికి వెళ్ళాలి అంటే అంతే.
షూట్కి వెళ్ళాలి కాబట్టి. Yes okay. ఎంత లాంగ్ చెప్పలేదు.
ఎంతలాగంటే ఇప్పుడు నేను ఒక టెన్ మినిట్స్ అనుకోండి, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ అంతే.
అంతే అంతేనా?
నేను ఏం రెడీ అవుతాను, నువ్వే చూస్తావుగా.
కరెక్టే కదా, ఫేస్ మీద ఏముండదు, ఈ శారీ డ్రై అంతేగా.
ఓన్లీ డ్రెస్ శారీ అంతే, ఇంకా రెడీ అవ్వడం.
ఫేస్ మీద కాదమ్మా, మెడలోకి చైన్,
మ్యాచింగ్ ఇయర్ రింగ్స్.
బొట్టు.
ఇవి పెట్టుకునే నేను పది రోజులు పెట్టుకున్నా మళ్ళీ మొన్న పెట్టుకుని నిన్న పెట్టుకున్నా గుర్తుపట్టదు. ఇదే మ్యాచ్ అవుతుందా చూడమంటే నాకు తెలియదు అంటే, అందుకే ఎవరినో ఒకరిని పక్కన పెట్టుకుంటా బాగుందా లేదా అని అడగడం.
ఏ ఇప్పుడు నేను నేను కూడా నేర్చుకుంటున్నానండి.
నేకి నాకే రెడీ అవ్వడం రాదు, నేనే రెడీ అవ్వనంటే దీనికి అసలే రాదు. కానీ బాగుంటుంది మా ఇద్దరు.
అంటే ఏంటంటే ప్రౌడ్గా ఎప్పుడు ఫీల్ అవుతుంది అంటే వర్క్ పర్ఫెక్ట్ చేసినప్పుడు ప్రౌడ్ ఫీల్ అవుతుంది. ఇప్పుడు నేను అది అనిపించుకోవడానికి కుక్కలాగా కుక్కలాగా కష్టపడతా.
నానా తెప్పులు.
మా హస్బెండ్ కానీ పప్పు కానీ ఇద్దరు వర్క్ నన్ను ప్రౌడ్గా ఫీల్ అవ్వాలని ఆ ఒక్క థాట్ ఉంటుంది మైండ్లో అంతే.
కానీ కరెక్ట్ ట్రైన్ చేసిందా లేదా?
ఆ చేసింది చేసింది మంచి ట్రై చేసింది.
ఫన్నీయెస్ట్ ఫైట్ మీ ఇద్దరి మధ్య జరిగింది?
మూతి పగల కొడతా.
మూతి
కాదు ఏదో ఒకటి అంటాను నేను, ఏ మూతి పగల కొడతాను అయితే పగల కొట్ట అంటాను.
మేమిద్దరం వచ్చి పగలగొట్టు పగలగొట్టు అంటది. ఏమన్నా అంటే నీలాగానే గిచ్చుతుంది, లేకపోతే ఇట్లా గట్టి పట్టుకుంటుంది అంతే, అంతకని ఇంకేం ఫైట్ ఉండదు.
అంతకుమించి ఏమవ్వదు. ఓకే. బర్త్డేస్ ఊరికే మర్చిపోయేది ఎవరు? మర్చిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఎవరికి?
అస్సలకి ఇద్దరికి మెమరీ పవర్ చాలా ఎక్కువ. బర్త్డేస్ అలాంటివి ఏం మర్చిపోను.
నా బర్త్డే నేను మర్చిపోతా, తన బర్త్డే అది మర్చిపోతుంది, కానీ ఒకరిదొకరు గుర్తుపెట్టుకుంటా.
మీ
కానీ మా ఇద్దరు బర్త్డే కన్నా మేము మా ఫ్యామిలీ వాళ్ళకే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాం.
నైస్. ఓకే. ఇద్దరికి నేను రెండు గంటలు అంటే రాత్రి రెండు గంటలకు మెసేజ్ పెడితే who is morely likely to respond?
No,
వెంటనే రెస్పాండ్ ఇవ్వగలిగే వ్యక్తి ఎవరు మీ ఇద్దరిలో?
నేనే ఇస్తారా, ఇది ఆ వైషేగా మార్నింగ్ చేద్దాం అనుకుంటుంది, అసలు వైషు ఎందుకు పన్నెండు గంటలకు చేసింది అని లేచి నేను చేస్తాను.
కన్సర్న్.
నేను చేయను. నో.
నాకు మనుషులంటే పిచ్చి.
పడుకుంటాను
మళ్ళీ పప్పు చేస్తే నేను చేస్తా
అంటే నేను చేస్తే ఇవ్వక్క.
ఫస్ట్ ఒక్కసారి చెప్పాను అనుకో, వైషు చేస్తే నువ్వు ఎనీ టైం అలాంటిగా ఉండాలని చెప్పాను అనుకో, సో నువ్వు ట్వెల్వ్కి చేస్తే ఆ వన్ సెకండ్లోనే చేస్తుంది, చెప్తే చేస్తుంది, లేకపోతే
చేస్తా
అక్కడ టీవీ, ఇక్కడ రిమోట్. ఓకే ఓకే. మీ ఇద్దరి గురించి ఒకరి గురించి ఒకరు ఏం చెప్పగలరు వన్ వర్డ్లో? One word.
నేను తనతోనే ఉండగలను.
నేను నాతోనే ఉండగలదు.
అయ్యో! హ్మ్. మీ ఇద్దరిలో ఎవరు డ్రామా క్వీన్?
డ్రామాకు వీడా? ఏ పప్పు నేను కాదు.
నువ్వే నువ్వే.
ఏ డ్రామాలు ఏం చెయ్యలే కానీ
తనకి
ఆ! లేదు. తెలుసు నాకు గూడా.
ఎందుకంటే తనకు ఒక ప్లేస్ ఇష్టం ఉండదు. అబ్బా నాకు ఇప్పుడే కడుపులో తిప్పేస్తుంది, నాకు హెడేక్ వస్తుంది, నేను రాలేను, ఇంటికెళ్ళి వంట చేయాలి. నాకు తెలుసు ఇంట్లో పొద్దునే వంట చేసి వస్తుంది, కడుపు నొప్పి రావడానికి ఛాన్స్ లేదు.
హ్మ్.
హెడేక్ వస్తే ఫేస్ అంతా మారిపోతుంది. ఏమి చేసినా నేను తన మిర్రర్ ఫుల్.
ఏ కానీ లేదు లేదు కానీ నాకు ఆ ఫ్రీడమ్ ఉంది.
దొరికిపోతావు యశు అక్క.
నేను నాకు నో అంటే నో చెప్పేస్తాను.
నేను అంటా ఇప్పుడు నిజం చెప్పు, లేదు నువ్వు ఏం చేసినా నువ్వు రావాలి అంటే వచ్చేస్తుంది, ట్రై చేస్తుంది.
హ్మ్.
కానీ
మంచి డ్రామా క్వీన్. తెలిసిపోద్ది ఎవరికైనా.
ఏ
చెప్పాలా?
అంటే తనకి ఏంటంటే కొన్ని కొన్ని యాక్సెప్ట్, నలుగురు ఉంటే తను ఉండలేదు ఫస్ట్ థింగ్.
హ్మ్. ఓకే.
ఇప్పుడు ట్రిప్కి వెళ్దాం అందరితో కలిసి అంటే ఆ రోజు డేట్స్ అని స్టార్ట్ చేస్తుంది.
<laughs> ఓకే.
అంటే ఫస్ట్ నాకు వాళ్ళు బాగా మింగిల్ అవ్వాలి. ఎందుకంటే ఇప్పుడు నేను తను పప్పు చెప్పిందని రావచ్చు, వచ్చిన తర్వాత అక్కడ మళ్ళీ నా ఫేస్లో మొత్తం బయటికి తెలిసిపోతుంది, ప్రపంచం కనిపిస్తుంది నా ఫేస్లో నేను ఎలా ఉన్నాను, నా ఫేస్ ఎక్స్ప్రెషన్స్ వెంటనే కనిపెట్టేస్తుంది.
హ్మ్. హ్మ్.
నీ మొహం చూస్తూ నేను ఎలా వీడియో చెప్పాలి, కొంచెం ఆ ఎక్స్ప్రెషన్ మార్చు, నాకేమో మారదు, నచ్చపోతే అవన్నీ ఉంటాయి కదా.
మార్చు. హ్మ్. ఓకే. ఎవరు అడిగితే ఏ విషయానికి నో చెప్పలేని పర్సన్ ఎవరు?
ఇద్దరం నో చెప్పాం,
ఇప్పుడు యశు అక్క మిమ్మల్ని ఏదైనా అడిగితే ఏం అడిగినా సరే నో చెప్పలేని సిట్యుయేషన్ ఒక స్టోరీ.
ఎప్పుడు నో చెప్పను.
అసలు నో చెప్పదు.
హ్మ్.
తను అడిగినా నేను నో చెప్పను,
ఫుడ్ విషయంలో మటుకి గట్టికి తిడతా, నాకు నచ్చకపోయినా ఆ రోజు అది తినాలి అంటే. ఎందుకంటే ఈ మధ్య మైగ్రేన్ స్టార్ట్ అయింది కాబట్టి నచ్చకున్నా కూడా కొంచెం బలవంతంగా పెడతాను.
హ్మ్.
And నేను ఏదైనా అడిగితే నో చెప్పేదు, ఏం నో ఏం చెప్పదు.
okay. చెప్ ఓకే.
నో చెప్పను.
మీ ఇద్దరి ఫ్రెండ్‌షిప్ ఒక మూవీ టైటిల్ అయితే టైటిల్ ఏం పెట్టొచ్చు? ఒక మూవీ అయితే.
అవునా, మన ఇద్దరు మనకు అసలు ఈ థాటే రాలేదే.
అవును కదా, స్నేహం అంటే ఇదేరా.
అబ్బా! అయిపోయింది సినిమా.
సినిమా అయిపోయింది, బట్ ఎంత బాగుంటుంది అందులో స్నేహం గురించి నాకు నిజంగా నచ్చుతుంది.
హ్మ్.
పప్పులో అన్ని క్వాలిటీస్ గ్రాప్ చేసుకున్నాను. ఇప్పుడు నాకు పోస్టింగ్స్ అనేవి గ్రేడ్స్ బట్టి, ఇప్పుడు స్టార్టింగ్లో కొంచెం క్లోజ్నెస్, తర్వాత ఇంకొంచెం క్లోజ్నెస్, తర్వాత ఇంకో క్లోజ్నెస్, ఇప్పుడు ఇంకా చాలా.
హ్మ్.
కానీ నాకు స్టార్టింగ్లో ఉన్న ఫ్రెండ్ వాల్యూ ఉంది చూసావా, నాకు ఇప్పుడు కూడా నచ్చుతుంది అది.
హ్మ్.
ఇప్పుడు నేను తనకి సోల్మేట్, సిస్టర్, ఎవ్రీథింగ్, ఒక బేబీలా చూసుకుంటుంది, ఒక డాటర్లా చూసుకుంటుంది. కానీ ఫస్ట్ ఫ్రెండ్ ఉంది చూసారా, అది నాకు ఎప్పుడు మోర్ అన్నిటికన్నా హైలో ఉంటుంది.
హ్మ్. ఓకే.
అంటే అది ఏంటి అంటే సిచ్యువేషన్ని బట్టి.
హ్మ్.
అక్కడ నేను ఫ్రెండ్లా ఉండాలి అంటే ఫ్రెండ్లా ట్రీట్ చేస్తా, సిస్టర్లా ఉండాలి కొంచెం కమ నేను మదర్ మదర్ రోల్ కూడా చేస్తా అప్పుడప్పుడు.
ఓకే. హుహు.
చీర కట్టించేది నేనే, రెడీ చేసేది నేనే, జడ వేసేది నేనే, తినిపిస్తా, అవన్నీ చేస్తా.
ఓకే. హ్మ్.
కానీ తనకి చూసే వాళ్ళకి కొంచెం నేను స్ట్రిక్ట్గా ఉంటాను అట్లా అనిపిస్తుందేమో, కానీ తన్ని చూసుకుంటా మంచిగా. ఆ టైంలో తనకు ఉండాలి, ఎవరు క్వశ్చన్ చేయకూడదు అన్నది నా కాన్సెప్ట్.
స్నేహం అంటే ఇదేరా టైటిల్. ఓకేనా?
స్నేహం అంటే ఏదైనా ఆహా పప్పు యశు, పప్పు యశు అంతే.
పప్పు యశు
సినిమా పేరా? <laughs>
ఏ బాగుంటుంది నిజంగా మూవీ తీస్తే, నిజంగా సీరియస్లీ.
హ్మ్.
అంటే చూసే వాళ్ళకి ఏదో ఈజీగా ఉంటుంది కానీ
ఓకే.
మాతో అంత ఈజీ ఏం కాదు.
చాలా బాగుంటుంది, మాతో అంత ఈజీ ఏం కాదు.
ఇది నిజం. నేనే చెప్తున్నా, ఇది నిజం.
<laughs>
బిగ్గెస్ట్ సర్ప్రైజ్ ఒకరికొకరు ఇచ్చింది.
కానీ నిజంగా ఇప్పుడు Swapna Vaitla ఛానల్కి యశు లేకుండా నేను నేను నా నాతో తప్ప ఇంకెక్కడ యశు వర్క్ చేయలేదు. డ్యామ్ షూర్గా నేను రాసిస్తా.
హ్మ్. ఓకే.
యశు లేకుండా నేను ఉండలేను, నాకు యశు కావాల్సిందే అంతే, డ్యామ్ పక్కా కావాల్సిందే అంతే.
హ్మ్. కావాలి కావాలంతే.
సో అది కూడా రాసిస్తుంది.
హ్మ్.
మేమిద్దరం కలిసి అదైతే పక్కా.
ఓకే.
నేను ఇక్కడ ఉన్నానంటే ముందు ఈటీవీ షూట్స్ వేరే షూట్స్ తప్ప స్వప్న వైట్లాకి ఇప్పుడు కనకధారాకి కావాలి అంటే నా ముందు యశుయే ఉండాల్సింది. వేరే వాళ్ళు ఉంటే అంత కంఫర్టబుల్ ఉండదు.
కొంతమంది క్వశ్చన్ అడుగుతారు యశు ఎక్కడ అని చెప్పి, ఆ వీడియో తీసి అక్కడ ఉంది.
హ్మ్. అక్కడ అక్కడ.
అది ఇప్పుడు ఫ్యామిలీ అందరు ఉన్నారు, నువ్వు యశుకి ఇంపార్టెన్స్ ఇవ్వవు, యశు రా. మొన్న వాయనం ఇస్తున్నాం రా, ఇప్పుడు యశు ఏంటి మేము పెట్టుకుందే, నాకు యశు తీస్తేనే అది బాగుంటుంది.
హ్మ్.
అండ్ తనకు కూడా కెమెరా వెనకాల ఉండడమే ఇష్టము.
హ్మ్.
ప్రతిసారి యశుని రమ్మంటే అక్కడ మా వర్క్ని దాన్ని చూసుకుంటాం. అంతా అయిపోయిన తర్వాత యశుని పిలిచి కూర్చోబెట్టి అందరం కలిసి ఇచ్చాం. అది నేను యశుకి ఇచ్చే ఇంపార్టెన్స్.
ఆ! యెస్.
ఇప్పుడు కనిపించిందే కాదు కదా, మాకు వెనకాల చాలా ఉంటుంది.
అవును. హ్మ్.
నేను అంత బాగా చూసుకోకపోతే, తను అంత బాగా చూసుకోకపోతే మా బాండింగ్ ఇట్లా ఎట్లుంటుంది?
ఉండదు గదా! అది వాళ్ళకి తెలీదు గదా!
వర్క్ విషయంలో మాత్రం నేను అస్సలు టేక్ it easy తీసుకోను. ఇప్పుడు నేను క్యాలిక్యులేట్ చేసుకుంటాను.
హ్మ్.
నా డ్రెస్సింగ్ సెన్స్ గురించి కూడా అంటూ ఉంటారు, అంటే మీరు చీర కట్టుకోవచ్చు కదా అలా అలా అంటూ ఉంటారు.
హ్మ్.
నేను చీర కట్టుకుంటే కంఫర్ట్గా ఉండలేను.
అదే.
ఫస్ట్ థింగ్ నేను ఇప్పుడు అట్లా కెమెరా మూమెంట్స్ నా మా వర్క్ చూస్తారు కదా, డేలో ఎంత పరిగెడుతూ ఉంటాం కాబట్టి అంత కంఫర్ట్ ఉండదు నాకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎట్లా కావాలంటే అట్లా ఫ్లెక్సిబుల్ ఉండదు.
ఓకే.
నా కంఫర్ట్ డ్రెస్ నేను వేసుకుంటాను. పప్పు చాలాసార్లు చెప్తుంది తను కంఫర్ట్ వీడియో తీస్తుంది, సో తనకు నచ్చినట్టు తను వేసుకుంటుంది అని చెప్పేసి. సమ్ టైమ్స్ ఏంటంటే ఒక మూమెంట్ని తీయాలన్నప్పుడు నేను వస్తాను, అది సో పప్పు చెప్తుంది నాకు, ఏ రా నువ్వు ఇప్పుడు తీద్దాము అని చెప్పేసి.
హ్మ్. ఓకే.
అప్పుడు నేను ఉంటాను. అప్పుడు సడన్గా నేను వీడియోలోకి వస్తున్నానని చెప్పేసి డ్రెస్ మార్చుకుంటే నా ఒరిజినాలిటీని మిస్ చేసుకున్నట్టే కదా.
హ్మ్. కరెక్టే.
అదే చెప్తుంది, నువ్వు ఎలా ఉన్నావో అలా ఉండు, అలా ఉంటేనే మనం అవుతాం కదా.
హ్మ్. హ్మ్. బావుంటుంది. హ్మ్.
సో అది అది మిస్ చేసుకోవద్దు.
ఇప్పుడు తను మొహం మార్చుకొని చీర కట్టుకొని వస్తే ఆ మూమెంట్ అంతా పాడైపోతుంది కదా, తను బాగుండదు నేను బాగుండను ఎందుకు అనేసి.
కరెక్టే. హ్మ్.
తను ఎలా ఉంటుందో తనకు అలా ఇష్టం, నాకు అలాగే ఇష్టం.
హ్మ్. నేను అడిగిన క్వెషన్ మీ ఇద్దరికి మీరిచ్చిన సర్ప్రైజ్ ఏంటి అని? బిగ్గెస్ట్ సర్ప్రైజ్ ఇప్పటి వరకు ఒకరికొకరు ఇచ్చింది.
ఫస్ట్ థింగ్ పప్పుకి సర్ప్రైజ్లు అంటే అస్సలు నచ్చవు, అస్సలు ఇద్దామని ట్రై చేసినా కూడా తెలిసిపోతుంది.
నచ్చవా? <laughs>
కానీ నేను మ్యాక్సిమం నేను ట్రై చేశాను పప్పు బర్త్డే చేద్దామని చెప్పేసి.
హ్మ్.
అసలుకి not even single thought కూడా రాకుండా మొత్తం సెట్ చేసిన. మమ్మీ వాళ్ళ దగ్గరికి వెళ్ళా, పాము చెవులు, డేగ కళ్ళు,
ఓకే. <laughs>
నేను లిఫ్ట్లో నువ్వు పంపించేశాను, ఇప్పుడే వస్తా నువ్వు వెళ్ళని పంపించేశాను. మమ్మీ డాడీ మీరు రండి ఈరోజు అక్కకి బర్త్డే పార్టీ సర్ప్రైజ్ చేస్తున్నాను, మీరు అందరు రావాలి, అందరు వస్తున్నారు అని చెప్పి చెప్పా.
హ్మ్.
అది వినేసింది,
నాకు వినిపించింది.
<chuckles> నాకు వినిపించింది.
వినిపించింది. ఇన్నా ఇన్నా కూడా
ఆహా, ఇప్పుడు మా మమ్మీ వాళ్ళ ఇల్లు ఇది, పక్కన లిఫ్ట్.
హ్మ్. హ్మ్.
లిఫ్ట్ స్టార్ట్ చేసి ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళాక మాట్లాడాలి కదా, లిఫ్ట్ స్టార్ట్ చేసి మమ్మీ డాడీ మీరు రండి అని చెప్తే ఎట్లుంటది?
<laughs>
అది విన్న సంగతి నాకు తెలియదు.
అయ్యో!
పోనీ ఆ లిఫ్ట్ మొత్తం క్లోజ్ లిఫ్ట్ కూడా కాదు, ఆ జాలి లిఫ్ట్.
<laughs> ఊపిరి సినిమాలో లాగా సర్ప్రైజ్ అంటే సర్ప్రైజ్ అయ్యా వావ్ ప్రకాష్ అన్నట్టు వావ్ యశు అని ఉంటుంది స్వప్నక్క.
కానీ అందరూ వస్తారని ఎక్స్పెక్ట్ అంటే
అదే ఎవరెవరు అంటే ఓల్డ్ ఫ్రెండ్స్ అందరినీ పిలిచింది.
హ్మ్.
నాకు అందరూ ఉంటే ఇష్టం, అది నేను ఎంజాయ్ చేస్తాను. So అది నిజంగా ఆ బర్త్డే చాలా బాగుండింది.
okay. హ్మ్.
నాకు చాలా నచ్చింది.
తను ఇంత క్వశ్చన్ అడిగితే మనం ఇంత ఆన్సర్ ఇస్తున్నాం
ఓకే. <laughs> ఎప్పుడైనా ఇద్దరి దగ్గర ఏదైనా ఒక విషయం సీక్రెట్‌గా పెట్టేసి చెప్పకుండా ఉంచారా? ఒక్క ఏదో ఒక విషయం.
ఒక్క విషయమా
అనుకుంటాం వైషు, ఇది యశుకి చెప్తే
హ్మ్.
చెప్పకూడదు,
కొంచెం బాధపడుతుందేమో, వద్దు తను కంఫర్ట్ ఉండదేమో, నేను తను కూడా అనుకుంటుంది.
హ్మ్. హ్మ్.
ఏదో ఒక రోజు చెప్పేసి
కానీ మార్నింగ్ వాకింగ్లో చెప్పేస్తాం.
అప్పుడు ఆ రోజు అలా అని చెప్పేసి.
అంటే నీకు చెప్పకూడదు అనుకున్నాను అని చెప్పేసి.
<laughs>
కాకపోతే ఇంకా నేనన్నా కొంచెం మేనేజ్ చేయగలుగుతానేమో అది
నాకేంటంటే
హ్మ్.
దానికి అని చెప్పేసి తన ఫేస్లో నాకు తెలిసిపోతుంది.
అంటే ఏంటంటే ఒక్కసారి నీ చెప్పింది కదా, ఒకసారి చెప్తే ఇంకోసారి చేయదని చెప్పేసి.
హ్మ్. ఆ!
ఏంటి అంటే ఏదన్నా విషయం ఉన్నప్పుడు వేరే వాళ్ళ ద్వారా ఆ విషయం తెలియకూడదు.
ఓకే.
ఫర్ సపోజ్ నా నా గురించి ఏదన్నా ఒక విషయము వేరే వాళ్ళు చెప్పొద్దు, ఏదైనా సరే అది నేనే చెప్పాలి.
హ్మ్. ఓకే. హ్మ్.
ఆ మీనింగ్ ఏముంటుంది సోల్మేట్కి అని చెప్పేసి ఒక క్వశ్చన్ నాకు ఒకసారి రేజ్ అయింది.
ఆ! <chuckles>
నేను చెప్పలేదు ఆ విషయము, వేరే వాళ్ళు చెప్పారు.
ఓకే. హ్మ్. ఓకే.
సో ఇప్పుడు ఏదన్నా కానీ నువ్వు నాకు చెప్పాలి కదా, సో నీ గురించి వేరే వాళ్ళు వచ్చి నా దగ్గర చెప్పొద్దు, అది నాకు అస్సలు నచ్చదు అని చెప్పింది.
హ్మ్.
ఆ టైం నుంచి అంతే, ఇంకేదున్నా కానీ చెప్పేస్తా.
ఓకే.
కానీ నిజానికి యశు కన్నా ఇంకా నేనే ఫాస్ట్గా ఏదైనా యశుకి సంబంధించింది ఉంటే ఫస్ట్ నేనే చెప్పేస్తాను, ఇది మర్చిపోతుంది.
హ్మ్.
సో వేరే వాళ్ళు చెప్తే ఎలా, ఇప్పుడు మన ఇద్దరి విషయంలో మన ఇద్దరం డిస్కస్ చేసుకోవాలి, వేరే వాళ్ళు వచ్చి చెప్తే నువ్వు చెప్పలేదని ఫీలింగ్ ఉంటుంది కదా.
<laughs> హ్మ్. ఉంటది గదా!
ప్రతి ఒక్కటి అంటే ఇంట్లో చెర్రీ బెర్రీకి ఎలా నేర్పించానో యశు కూడా నేర్పించాను, కానీ ఇప్పుడు చాలా స్ట్రాంగ్ అయింది, ఇంకా స్ట్రాంగ్ అవ్వాలి.
హ్మ్. హ్మ్. <chuckles> ఫ్రెండ్‌షిప్ మీ ఇద్దరి ఫ్రెండ్‌షిప్ మిమ్మల్ని యాస్ ఎ పర్సన్‌గా ఎలా చేంజ్ చేసింది?
అది చాలా చేంజ్ ఉంటుంది నాలో అయితే, చాలా చేంజెస్ ఉన్నాయి.
హ్మ్.
ఒక పర్సన్ ఇష్టపడితే ఇంత ఇంత బాగుంటుందా అని చెప్పేసి నేను ఎక్స్పీరియన్స్ చేశాను.
ఓకే. ఆ! <chuckles>
నేను యశు విషయంలో గమనించింది ఏంటంటే, అంతకు ముందు ఎవరితో అయినా ఫ్రెండ్షిప్ చేసినా లేకపోతే క్లోజ్ అయినా కూడా ఏదైనా విషయం నచ్చలేదనుకో ఇంకంతే, వాళ్ళ మొహం కూడా చూసేది కాదు, వాళ్ళతో మాట్లాడేది కాదు, అది కాదు.
హ్మ్. హ్మ్.
తర్వాత ఇప్పుడు నేర్చుకుంది ఏంటి అంటే, మనం ఒక పర్సన్తో ఉన్నప్పుడు వాళ్ళ గుడ్ క్వాలిటీస్ ఎంత బాగా తీసుకుంటున్నామో, వాళ్ళు ఏదైనా తెలియక అన్నా లేకపోతే వాళ్ళు ఏదైనా వాళ్ళను నచ్చంది కూడా యాక్సెప్ట్ చేస్తేనే కదా నిజమైన ఫ్రెండ్షిప్కి మీనింగ్ అన్నది అర్థం చేసుకుంది.
హ్మ్. Correct. హ్మ్.
అది నేను చూస్తున్నా యశులో.
Nice. Okay. One thing you admire most?
నేను త్రీ ఓ క్లాక్ అని చెప్పిన, ఫోర్ ఓ క్లాక్ అని చెప్పిన, యశు చెప్పిన ఏదైనా సరే ఇప్పుడు షెడ్యూల్ తను ఫిక్స్ చేస్తే నేను ఫాలో అయిపోతా, టైం నేను ఫిక్స్ చేస్తే తను ఫాలో అవుతుంది, ఇంత లేట్ కూడా అవ్వదు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. అబ్బబ్బబ్బబ్బా! Okay.
In that I feel myself proud.
తను ప్రౌడ్ ఫీల్ అవుతుంది కదా.
అండ్ ఇంకోటి చాలా మోస్ట్ ఆఫ్ the విషయంలో, చాలా చాలా విషయంలో నేను ఏమనుకుంటున్నా తను అప్పుడే టక్కుని చెప్తుంది, తను ఏమనుకుంటుంది నేను కూడా చెప్తా.
అదే అది ఎందుకో తెలియదు నాకు నిజంగా.
ఈరోజు మధ్యాహ్నం అసలు కార్లో వస్తున్నామా ఏంటి ఇంత లేట్ అవుతుంది, యశు వైషు వెయిట్ చేస్తుంది కదా అని అనుకుంటే ఇద్దరం ఒకేసారి లంచ్కి వెళ్దామని అట్లా వచ్చేస్తుంది. మా ఇద్దరిది థింకింగ్ సేమ్ ఉంటుంది. అయితే చెప్తే కొంచెం ఎక్కువ అనిపిస్తుందేమో కానీ కానీ నిజం.
సోల్మేట్స్ కదా.
మేము చాలాసార్లు అనుకున్నాము నిజంగానే. ఎందుకు నేను అనుకు ఇప్పుడు నేను అనుకుంటూ ఉంటాను, వెంటనే చెప్పేస్తుంది. అంటే పప్పు నేను అనుకుంటున్నా నీకు ఎలా తెలుస్తుంది?
అండ్ ఇంకా కొన్ని విషయాలు ఎవరైనా ఫ్రెండ్స్ విషయానికి వస్తే హస్బెండ్తో అన్నీ షేర్ చేసుకున్నా, అత్తమ్మతో చెప్పుకున్నా, పిల్లలతో చెప్పుకున్నా, ఆ ముగ్గురితో షేర్ చేసుకోలేనివి ఫ్రెండ్స్తో, ఫ్రెండ్స్ అయినా
ఫ్రెండ్ దగ్గర చేసుకుంటాం. కరెక్ట్.
అందుకే నాకు నచ్చుతుంది.
సిస్టర్ అయినా అవి మేము చేసుకుంటాం.
ఇప్పుడు ఇప్పుడు తెలుసా అన్కాన్షియస్గా మాట్లాడుతుంది కెమెరా ఇదంతా ఇప్పుడు పోయింది మొత్తానికి.
అది లేదు.
ఓకే, ఒకవేళ జస్ట్ ఎగ్జాంపుల్ అనుకోండి అంతే, మీ ఇద్దరిని దూరం చేసేసి ఇంకో కంట్రీకి వెళ్ళిపోవాల్సి వచ్చింది, ఒకరు పూర్తిగా ఇంకో కంట్రీకి వెళ్ళిపోవాల్సి వచ్చింది, సో ఏం చేయగలరు అప్పుడు? ఇద్దరు బాండ్ ఎలా పెట్టుకుంటారు?
అంటే లాస్ట్ వరకు ట్రై చేస్తాం, ఒక దగ్గర ఉండడానికి ట్రై చేస్తాం. ఇంకా తప్పదు అనుకుంటే అప్పటికి తెలియదు. ఇంకా ఆల్రెడీ వచ్చింది యశు వాళ్ళకి యూఎస్కి వెళ్ళాల్సింది అట్లా వస్తే నేను అన్నాను సరే అక్కడికి వెళ్తావు ఏం చేస్తావు ఏంటి అని అడిగామన్నమాట. తర్వాత ఇంకేదో అయ్యింది కానీ వెళ్తే ఏ ఛాన్స్ వస్తుంది అనేంత వరకే మా మైండ్ ఇప్పటివరకు అయితే కొంచెం ఫిక్స్ అయింది. తర్వాత ఎలా ఉంటుందని ఫిక్స్ అవ్వలే, కానీ వన్స్ ఫిక్స్ అయితే అదే వెళ్తాం.
ఓకే,
చాలా స్ట్రాంగ్ పప్పు, చాలా స్ట్రాంగ్, చాలా
బాగా స్ట్రాంగ్.
కొంచెం ప్రాక్టికల్గా ఆలోచించాలి కదా వైషు.
స్ట్రాంగ్. ఇప్పుడు నేను అందరి విషయంలో నేను చాలా స్ట్రాంగ్ ఉంటాను. ఎవరేమైనా నేను అసలు పట్టించుకోను ఫ్యామిలీలో, ఒక్క పప్పు విషయంలో తప్ప.
ఓకే,
పప్పు
పప్పు దూరం అయితే అనే క్వశ్చన్కి ఆన్సర్ ఏంటి?
ఆ కాదు, దూరం దూరం అవ్వదు అది ఛాన్స్ ఇంకా తర్వాత నెక్స్ట్ గురు.
అది దాటేసాం వైషు.
ఓకే,
గొడవ అయినా లేకపోతే మధ్యలో ఎవరైనా వచ్చినా ఏదైనా అన్నా కూడా దూరం అయిపోతాము అనే స్టేజ్ దాటేసాం. ఇంకా కొట్టుకున్నా తిట్టుకున్నా ఇంకా ఫిక్స్ అయిపోయాం అనమాట.
దాటేశారు. ఓకే, సో ఇప్పుడైతే ఇవి ర్యాపిడ్ ఫైర్ క్వశ్చన్స్, వెంట వెంటనే ఆన్సర్ రావాలి, లాంగ్ లాంగ్ ఆన్సర్స్ లేదు. ఓకే, ఫేవరెట్ ఫుడ్ స్వప్నక్కకి?
ఓకే. అమ్మో బిర్యానీ,
బిర్యానీ. అవునా? బిర్యానీ తినేలా ఉన్నారా స్వప్నక్క మీరు?
బిర్యానీ త్రీ పిఎం కూడా లేపి పెట్టినా తినేస్తుంది. నాకు ఇష్టం.
Three A M.
Three ఏఎంకి.
Okay, go to comfort movie or series ఏదైనా ఉంటే ఇంట్లో కూర్చొని మనం వెంటనే ఏ మూడ్ బాగాలేదంటే ఈ మూవీ చూస్తే స్వప్నక్క అంటే ఏ మూవీ?
ఇప్పుడు రీసెంట్గా అయితే ఎనిమిది వసంతాలు, ప్రీవియస్ అయితే మాత్రం
ఓకే,
సీతారామం.
సీతారామం చాలా ఇష్టం.
Sita. ఓకే, మోస్ట్ యూజ్డ్ వర్డ్ ఎప్పుడు చూసినా అంటే అదే మనకి ఊత పదం స్వప్నక్కది మీ
నన్న మూతి పగల కొడతా.
ఏయ్ అది ఎప్పుడైనా కోపం వచ్చినప్పుడు అంటే అట్లా
మూతి పగలు కొడతా. Okay, dream vacation.
Dream vacation అంటే యూకే చాలా ఇష్టం. ఆల్రెడీ అక్కడ ఉంది పప్పు, ఇప్పుడు కూడా మళ్ళీ వెళ్ళి ఎక్స్ప్లోర్ చేయాలి, అక్కడ ఉన్న తను ఎక్స్ప్లోర్ చేసినవన్నీ నాకు చూపించాలని చాలా ఇష్టం.
Okay
అవును, నాకు చాలా ఇష్టం అది నీకు చూపించాలి.
ఓకే, స్వప్నక్క బిగ్గెస్ట్ ఫియర్?
ఫియరా? ఫియర్ ఏం లేదు, పాములంటే భయం అంతే తప్పితే ఫియర్ ఏం లేదు.
అంతే, Fearless, don't fire the fire అన్నట్టు.
Fearless lady. నేను ఒక కొటేషన్ కూడా ఇచ్చాను, ఏంటో తెలుసా? కోట్ ఇచ్చాను, ఏంటది?
ఓకే, Boss lady suits you actually.
Boss lady.
Okay, morning person or night owl అక్క?
అమ్మో మార్నింగే, నైట్
మార్నింగే.
Definitely I know.
ఓవర్లో కాదు.
Coffee or tea?
Coffee, tea. Morning tea, evening coffee.
అమ్మో, secret talent.
Secret talent, multi talented అండి. సీక్రెట్ ఏం లేదు, అన్నీ మీకు కనిపిస్తాయి కదా.
One habit that annoys you స్వప్నక్కలో ఉండేది?
వన్ హ్యాబిటా? అబ్బా అన్ని మంచిగా ఉండాలి, అందరిని మంచి చూసుకోవాలి అని చెప్తుంది, అది ఓకే. కానీ కొన్ని కొన్నిసార్లు వాళ్ళు బ్యాడ్ చేసినా కూడా యాక్సెప్ట్ చేస్తుంది. అరే వాళ్ళు బ్యాడ్ చేశారు కొంచెం అన్నా కూడా నన్ను కూడా మార్చేస్తుంది.
ఓకే, సెలబ్రిటీ క్రష్ స్వప్నక్కకి
సెలబ్రిటీ క్రష్ అట్లా ఏం లేదు, ఏం లేదు.
లేరా? Okay, first apologies after a fly fight మీ ఇద్దరు ఎవరు apology?
ఏమన్నా మిస్టేక్ చేస్తే అది మిస్టేక్ అయితేనే మిస్టేక్ అయితేనే ఫస్ట్ అక్కడి నుంచి వస్తుంది. మిస్టేక్ కాకపోతే
ఎవరిది తప్పుంటే వాళ్ళు చెప్పేసుకుంటాం.
Okay, messy or organised స్వప్నక్క?
Organised.
ఆర్గనైజ్డా? Okay, ఇది ఇద్దరికి. Who is the bigger foodie?
ఫుడియా?
మంచి ఫుడీ మీ ఇద్దరులో.
నేనే
నేను ఫుడీ కాదు.
నేనే నేను మంచిగా ఎంజాయ్ చేస్తాను నిజంగా.
ఓకే, ఒకవేళ డెజర్ట్ ల్యాండ్లో వదిలేస్తే, ఐలాండ్లో వదిలేస్తే ఎక్కువ రోజులు సర్వైవ్ అవ్వగలిగేది ఎవరు మీ ఇద్దరిలో?
అది కూడా నేనే.
నేనుంటే నేనుంటా అక్కడ, ఇద్దరు ఉంటే.
ఓకే, సో ఇప్పుడు యశోక గురించి ఫేవరెట్ ఫుడ్ ఏంటి యశోకకి?
Chocolates.
Go to comfort series or movie?
తనకి సీతారామం అంటే ఇష్టం. అండ్ ఇంకా ఎక్కువ ఫంకీ ఫంకీ అల్లరి అల్లరివి ఏవైనా చూస్తుంది.
Comedy.
ఏడుపు ఉండొద్దు, ఫైటింగ్ ఉండొద్దు.
Okay, dream vacation?
తనకు కూడా నాతో యూకే రావాలని ఇష్టం. గోవా అంటే చాలా ఇష్టం.
Okay, most used word?
చెప్ప.
<laughs> Biggest fear?
Biggest ఫియరా? నేను కోపం వస్తే దానికి చాలా భయం.
అవునా?
అంటే భయమే.
Morning person or night person?
మార్నింగే, no doubt.
Coffee or tea?
Nothing.
రెండు. ఓ, secret talent.
Secret టాలెంటా? తను తలుచుకుంటే ఏదైనా చేసేస్తుందిరా, కానీ ఇదే బెస్ట్ అంటే ఇంకా నేను చెప్పలేను. తను ఇది కావాలి అంటే ఏదైనా సరే ఇంకా చేసేస్తుంది.
Okay, one habit that annoys you యశోకలో?
నలుగురు ఉంటే ఉండలేదు, నాకేమో నలుగురు, నాకు పది మందితో ఉండడం ఇష్టం. అదొక్కటే సేమ్ సేమ్ ఇద్దరికి.
ఓకే, Celebrity crush?
ఆహా,
ఏం లేదు,
లేరు. ఓకే, అపాలజీస్ చేస్తుందా యశోక?
తప్పుంటే చేస్తుంది.
చేస్తా,
చేస్తుంది. Messy or organised?
Organised.
Organised ఉంటా.
Okay, mountains or beaches?
Beach beach రెండు చూస్తుంది, రెండు ఫాలో అవుతుంది.
Instagram or YouTube? రెండు.
ఇన్స్టాగ్రామ్లో కొంచెం ఎక్కువ అనుకుంటా.
Dogs or cats?
Nothing.
Nothing. Texting or calling?
Texting.
టెక్స్టింగా?
Yeah,
అవునా? Comedy or horror movies?
Comedy.
<laughs> Sneakers or heels or sandals?
Flats.
Flats.
Flats, ప్రశాంతంగా ఉంటుంది.
అవును.
నాకు చెప్పే ఛాన్స్ ఇవ్వచ్చు కదే, అది అడుగుతుంటే నన్ను చెప్పనిస్తలేవు నువ్వు.
ఇవి సేమ్ వస్తాయి, ఓకేనా? Stay stay home or go out person?
అంటే depends on mood.
Okay, early bird or night owl?
Early bird.
Road trip or flight?
Depends on trip అనమాట. ఇంకా
Okay, street food or fine dining?
Street ఫుడ్డే.
అవునా?
Save money or spend money?
Spend money.
Spend money. Singing or dancing?
Dancing.
Dance చేస్తావు యశోక?
కొంచెం.
అంటే అంటే మనము చెప్పాలి నేను డాన్స్ చేస్తున్నాను, ఓహో డాన్సా.
Book or movie?
Movie.
Rain or sunshine?
రెయినే అనుకుంటున్నా, సన్షైనా ఏమో మరి, నా I'm not sure. రెయినే అనుకుంటున్నా.
Rain.
Rain. Okay. Mountains or beaches?
Beaches.
Texting or calling?
Calling.
Dogs or cats?
No.
No, nothing. Instagram or YouTube?
Mostly depends అనమాట. యూట్యూబే, Instagram rare.
Okay. Comedy or horror movies?
Horror అమ్మో చూసేంత సాఫ్ట్ టైం కాదు.
అవునా? <laughs> Sne sneakers or heels or sandals?
Depends డ్రెస్సింగ్ స్టైల్ని బట్టి,
అంటే మన డ్రెస్సింగ్ని బట్టి.
Okay. Stay home or go out? Go out.
అది కూడా అంతే, Depends.
అవునా? Okay. Early bird or night owl?
Early,
Early bird. Road trip or flight?
అది కూడా Depends.
Depends. Street food or fine dining?
Street.
స్వప్నక్క
నేను ఏమోనే తింటానా స్ట్రీట్ ఫుడ్, మంచిగా కూర్చొని ఒక దగ్గర ప్రశాంతంగా.
ఇది మీరిద్దరు.
యాక్చువల్ సారీ సారీ ఆగు. యాక్చువల్గా అంటే బ్రేక్ఫాస్ట్ ఎక్కడైనా కానీ ఇప్పుడు ఫైన్ డైనింగే ఉండాలని కాదు, డిపెండ్స్ అనమాట.
అంటే అది కూడా నేను నేను ఫుడ్ని మంచిగా ఎంజాయ్ చేస్తారా, ఏ ప్లేస్కి వెళ్ళినా అక్కడ ఫుడ్ ఎంజాయ్ చేయాలని.
అది ఆ ప్లేస్ని బట్టి అనమాట.
Okay. Save money or spend money?
Save money full training ఇస్తుంది నాకు.
ఏ కానీ మంచిగా డబ్బులు కూడా స్పెండ్ చేస్తా కానీ సిచ్యువేషన్కి తగ్గట్టుగా.
అంటే అది ప్రౌడ్ చెప్పిన బుజ్జి.
Singing or dancing?
అంటే నేను పిసినారి కాదు ఫస్ట్ థింగ్.
ఆ పిసినారి కాదండోయ్, చూస్తే అట్లా అనిపించదు కదా.
Singing or dancing?
Dance బాగా చేస్తుంది.
అమ్మో సింగింగ్
Book or movie?
Movie
Nice. Okay. ఫోన్లు, టీవీ ఏం లేకుండా మీ ఇద్దరిని ఎక్కడైనా మ్యూజిక్ ఉండాలి, అదొక్కటి ఉంటే.
అసలు ఏం మ్యూజిక్ ఉండాలి.
ఏదో ఒకటి నన్ను అంటుంది, నేను ఏదో ఒకటి అంటాను.
ఉమ్,
అది ఇలా చెప్తుంది, అలా కాదు. నన్ను యాక్చువల్గా పాప అని పిలుస్తుంది. ఇంకొకటి తెలుసా, నన్ను పాప అని పిలుస్తుంది, చెర్రీ బెర్రీని పాప అని పిలుస్తుంది, చిన్న బేబీ ఉంది కదా చిట్టి తల్లిని పాప అని పిలుస్తుంది.
ఉమ్, ఉమ్,
అంతవరకు నేను యాక్సెప్ట్ చేస్తా.
ఆ,
ఇంకా షాప్కి వెళ్తాం కదా, అక్కడ చూపించే వాళ్ళు ఉంటారు కదా హెల్పర్స్, ఆ పాప ఇటు తీసుకురా అంటే నాకు ఎక్కడ లేని
ఆ.
అంటే ఆ పిల్ల చూడడానికి ఇంత చిన్నగా ఉందనుకో, నాకు పేరు తెలీదు, ఏ పాప ఇట్రా అంట అనద్దంటది, వాళ్ళ ముంగటనే చెప్తుంది తెలుసా, పిలుచుకపో అని చెప్పి.
కోపం వస్తుంది, నాకు కోపం వస్తుంది. అంటే అది ఉంటది కదా,
యారగెంట్ యశోక్ ఎంత సెల్ఫ్, నా మీదే ఉండాలి ప్రేమ అని.
అసలు ఎట్లుంటది తెలుసా,
అలానే కాదు,
ఆ,
క్యూట్గా నన్ను ఇట్లా పెట్టేసుకుంటుంది, ఇట్లా ఇట్లా వాళ్ళ ముందంటే పిలిచిన ఏ పాప అంట నువ్వే అని వాళ్ళ ముందే అంటది తెలుసా.
అది కాదు వైషు, ఒక నేమ్ ఇచ్చినప్పుడు ఉంటది కదా.
ఏమైతుంది,
ఉమ్,
ఇప్పుడు నేను బుజ్జమ్మ అని పప్పునే అంటాను, వేరే వాళ్ళని అనలేను కదా.
ఉమ్.
బుల్లమ్మ అని మా ఆయన్నే అంటారు, వేరే వాళ్ళని అనను కదా.
బుల్లమ్మ.
సో అలా అంటున్నా అలా అంటున్నా అనమాట నేను.
ఒకరు నీకు తనకు గుర్తుందో లేదో, నాకు చాలా బాగా గుర్తుంది.
ఉమ్,
చైతన్య అర్చన పెళ్ళి అయింది కదా మా ఇంట్లో, సీరియస్గా జుట్టు వేస్తున్నా, ఫ్రెంచ్ ఫ్లాట్ వేయాలంటే నేనే ఇక్కడ వరకు అల్లేసా.
ఉమ్, అవును. ఉమ్,
అది అల్లడం ఎంత కష్టం చెప్పు.
అవును. ఉమ్.
మా చెల్లిని రెండు సార్లు నేను పాప పాప అని పిలిచినందుకు ఇట్లా మొత్తం వదిలేసి ఇట్లా తిరిగింది. అది ఎంత కోపం వస్తుంది చెప్పు, మళ్ళీ మొత్తం వేయాలి, అంత చిన్న దానికి కూడా అంతే.
అయ్యో
అట్లేం లేదు,
ఉంది, చాలా ఉంది, హండ్రెడ్ పర్సెంట్ ఉంది.
అంటే నేను మంచి చూసుకుంటాను గైస్, అంటే అంతే. ఎదిగో చెప్పండి, అందుకనే చెప్తున్నా.
నేను కూడా చూసుకుంటానే కానీ పొరపా మీరు కొట్టుకోండి కొట్టుకోండి.
అదే కొట్టుకోండి, మీరిద్దరు కొట్టుకోండి, నేను చూస్తూ ఉంటా. బట్ నిజంగా తెలుసా, ఈరోజు నాకు ఓ ఇందాక ఇరగలేదు, ఇప్పుడు ఇరిగి. నిజంగా మీ ఇద్దరికి ఎవరు దిష్టి తగలకూడదు. దరిద్రపు కామెంట్లు పెట్టి మీ అందరికీ చెప్తున్నా, వదిలేయండి. మీకు ఇంట్రెస్ట్ లేకపోతే బ్లాక్ చేయండి, not interested కొట్టండి. అసలు చూడమాకండి మా మా అక్క వాళ్ళ ఛానల్. ఎవరు చూడమన్నారు మిమ్మల్ని? ఓ అని వచ్చేసి కామెంట్లు పెట్టేసి ఫ్యామిలీ గురించి మాట్లాడి మీకు ఎందుకయ్యా? అసలు చూడద్దు యూట్యూబ్. Swapna Vaitla అని ఛానల్ బ్లాక్ చేసి వెళ్ళిపోండి మీకు అంత ఇబ్బందిగా ఉంటే. మేము మేము చేసుకుంటాం, మీకేంటి?
అండ్ ఈ ఇంటర్వ్యూ కూడా ఏమైనా బోర్ కొట్టినా కొంచెం ఎక్కువ అనిపించినా మేము అట్లా ఉంటాం. ఇందులో ఫిల్టర్స్ లేవు, రాసుకున్నవి లేవు, చెప్పి పెట్టుకున్నవి మాట్లాడినా కూడా ఏం లేవు.
ఎస్, it's too natural.
మేము ఇలా ఉంటాం, మేము ఇంతే అండి. సో నచ్చితేనే చూడండి.
అండ్ జాలాది వెళ్ళినప్పుడు అందరూ ఎంత మంచిగా పలకరిస్తారంటే పప్పుని వెయిట్ చేస్తారనమాట
అండ్
ఓకే.
సంక్రాంతి కోసం. నేను కూడా ఇప్పుడు చాలా వెయిట్ చేస్తాను సంక్రాంతి కోసం.
సంక్రాంతికి ఊరికి తీసుకెళ్తే ఏం చేస్తారు పాప? పాప కాదు వైషు.
అమ్మ ఇప్పుడు కొట్టేస్తుంది ఇష్యూ అక్క.
ఊరికి తీసుకెళ్తే నేను వెళ్ళాలి, దీనికి ఇంకా రెస్ట్, ఇంకా ఫోర్ డేస్ ఫుల్ రెస్ట్.